రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని కడప జిల్లా ప్రొద్దుటూరులో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ ఆర్ రమేష్ యాదవ్ ఆదేశాలతో మైదుకూరు రోడ్లోని YSR విగ్రహం వద్ద వైసీపీ శ్రేణులు జన్మదిన వేడుకలు నిర్వహించాయి. ఈ సందర్భంగా పదహైదు వందల మందికి అన్నదానం చేశారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐదో వార్డు కౌన్సిలర్ వంగనూరు మురళీధర్ రెడ్డి, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ మునీర్, ఎమ్మెల్సీ సోదరుడు ఆర్ ప్రసాద్, వెల్లాల భాస్కర్, పొట్టు లక్ష్మిరెడ్డి, కల్లూరు ప్రసాద్ రెడ్డి, ఘంటసాల శ్రీనివాసులు, దుగ్గిరెడ్డి రఘునాథ్ రెడ్డి, బద్వేలు వాసు, చిలకల కృష్ణారెడ్డి, ఇతర కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో మన యొక్క సోదరులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు మరియు బస్సు మురళన్న గారు, వాసు గారు, అంటే పొట్టు లక్ష్మీరెడ్డి గారు, కృష్ణారెడ్డి మరి ప్రసాద్ అన్న అందరూ కలిసి టంగుటూరు భాషన్న మండలాల నుంచి, అంటే రాజుపాలెం మండలం నుంచి కానీ ప్రొద్దుటూరు నుంచి అందరూ జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలా పేదలకు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు. ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో జరుపుకోవాలని, వారే ముఖ్యమంత్రిగా ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి కౌన్సిలర్లుగా ప్రొద్దుటూరులో మరి మురళీ మురళీధర్ అన్న, మునీర్ గారు ఈ వార్డుకు సంబంధించి అంజీ కానీ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు బలంగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రీతమ నాయకు నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఈ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర, అన్వరాల దగ్గర మా తోటి కౌన్సిలర్, ఈ ward councillor Munir, M L C Ramesh Yadav, Kottu Lakshmi Reddy అన్న, వెల్లాల భాస్కర్, వాసు, గంగాధర్ వీళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. దగ్గర దగ్గర దాదాపు ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరూ సహకరించి మా ప్రీతమ నాయకునికి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మీ అభిమానులం.
స్వర్ణాంధ్ర నిర్మాత, సంక్షేమ పథకాల ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్ర యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు అన్వరాల్ వైఎస్ఆర్ విగ్రహం నందు విగ్రహం దగ్గర మా యొక్క ప్రియతమ నాయకుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మరియు కౌన్సిలర్ మురళి, మిగతా నాయకులందరి ఆధ్వర్యంలో పేదలకు ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటటువంటి ఉద్దేశంతో, అది జగన్మోహన్ రెడ్డి ద్వారా నేర్చుకున్నటువంటి ఒక అలవాటు. దీనికి ఈరోజు పేదలకు అన్నదానం చేసి జగన్మోహన్ రెడ్డి ఒక పది సంవత్సరాల పాటు ఇలానే ముఖ్యమంత్రిగా మరిన్ని జన్మదిన వేడుకలను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వెయ్యి మందికి జరిగేటటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ జన్మదిన వేడుకలను జయప్రదం చేయాలని కోరుకుంటూ, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి, మా యొక్క యువ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు.